ఇది ఒక్క రోజు 2 రోజులు కొద్దిగా ఊరనిచ్చి ఇంకా అన్నంలో వేసుకొని తింటే ఉంటుంది, సూపర్ టేస్ట్ తోటి అద్దిరిపోయిద్ది అంతే అసలుకి గోంగూర వెల్లుల్లి కారం.
ఓకేనండి, ఇదైతే గోంగూర చెట్టు. గోంగూర బాగా ముదిరిపోయింది. ఇది చెట్టు వచ్చేసి మా మామయ్య వాళ్ళదండి, కోసుకెళ్ళమన్నారు. నేనైతే వీడియో ఈ గోంగూరకి ఏంటంటే ఈ గోంగూర కారానికి ముదురు గోంగూరే కావాలి మనకి, లేత గోంగూర అంత పనికి రాదనమాట. ముదిరిపోయిన గోంగూర అయితే అది కారానికి టేస్ట్గా ఉండదు. మనకు నిల్వ ఉండాలి కదా గోంగూర కారం చానాళ్ళు, అందుకని ముదురు గోంగూర కావాలి మనకి. మీరు ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీకు గోంగూర నిల్వ ఉండే పచ్చడి చానాళ్ళు.
ఓకేనండి, ఇది గోంగూర అయితే చెప్పాక చెట్టు మీద శుభ్రంగా పైపు పెట్టి నీళ్ళు పెట్టి కడిగేసుకున్నానని. ఇప్పుడు ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా గోంగూర అనేది మనం కట్ చేసుకోవాలి. మనకి మరీ పెద్ద ముక్కలు వద్దు, అలానే మరీ చిన్న ముక్కలు కాదు, మీడియం సైజులో ఒక గోంగూర ఆకు 3 ముక్కలుగాను 4, ఇది పెద్ద పెద్దగా ఉంది కాబట్టి ఆకు నేను 4 ముక్కలుగా కట్ చేస్తున్నాను. ఇదిగోండి ఇట్లా 4 ముక్కలుగా గోంగూర ఆకు కాడ కూడా లేకుండా తుంచుకొని శుభ్రంగా కట్ చేసుకొని, మీరైతే కడిగి శుభ్రంగా వడవనిచ్చి గోంగూర తడి లేకుండా ఉన్నప్పుడు కట్ చేసుకోండి, తడి మీద మాత్రం కట్ చేసుకోకూడదు. ఓకేనా? ఓకేనండి, గోంగూర అయితే కోసుకొచ్చుకున్నాం కదా, ఇదంతా ముక్కలుగా కట్ చేసేసానండి. ఇప్పుడైతే ఇదిగోండి ఆయిల్ కొంచెం మరింతే తీసుకుంటున్నాను. దగ్గరికి రమ్మ కుషులు, మా కుశల్ కుమార్ వీడియో తీస్తుండే. ఈరోజు ఆయిల్ అయితే పొయ్యి మీద పెట్టేసుకున్నానండి. కొంచెం ఆయిల్ మరింత పడుతుండే, చాలా టేస్టీగా చాలా సూపర్గా ఉండిద్దండి ఈ గోంగూర. నిల్వ కూడా ఉండిద్ది పచ్చడిలాగా, అసలు ఎంతో టేస్టీ తోటి మీరు అసలు ఊహించలేనంత టేస్ట్ ఉండిద్ది. ఒక్కసారి ట్రై చేస్తే వదిలిపెట్టరు అనమాట. ఓకేనండి, ఆయిల్ అయితే కాగింది. మనం గోంగూర అయితే ఆయిల్ వేసుకున్నాం. చూస్తున్నారు కదా, బాగా గోంగూర అనేది మనకి ఫ్రై అవ్వాలన్నమాట. గోంగూర మొత్తం పట్టిద్దండి ఆయిల్లో. ఆయిల్ అర కేజీ తెచ్చే పోసాను. శుభ్రంగా ఈ గోంగూర అంతా వేయించుకోవాలి, టైం పట్టిద్ది ఇది బాగా ఏగటానికి మనకి. అస్సలు నీళ్ళంటూ లేకుండా అంతా ఆయిల్లోనే వేయించుకోవాలి గోంగూర. ఇదిగోండి చూసారా, బాగా కాగే ఆయిల్ వేయగానే వెంటనే ఇదైపోయింది గోంగూర. గోంగూర అయితే చూసారా ఫ్రై అవుతుంది మనకి, ఇంకా బాగా ఫ్రై అవ్వాలన్నమాట గోంగూర అనేది. ఇప్పుడు వేసి 2 నిమిషాల నుంచి కలుపుతున్నాం. కలుపుకుంటూ ఉండాలి, లేదంటే అడుగున అడుగున మాడిపోయిద్ది, పైది పైది పచ్చిగా ఉండిద్ది మనకి. కలుపుకుంటూ ఉంటే ఏంటంటే ఫ్రై అనేది బాగా అయిద్ది మనకి. ఓకేనండి, ఇప్పుడైతే ఏగిపోయింది మనకి గోంగూర. చాలా వరకు 90% 100% ఏగిపోయింది. ఇదిగో కనిపిస్తుందా, చూసారు కదా, ఏగిపోయింది. ఇప్పుడు ఈ గోంగూర అయితే మనం తీసుకుందాము. తీసుకొని ఓ దాంట్లోకి వేసుకుందాము.
ఇంకోండి బాగా ఏగిపోయింది మనకి, కరకరలాడే విధంగా ఏగింది, ఎక్కడ చెమ్మ ఏమీ లేకుండా మనకి. ఇదిగోండి కరకరలాడే విధంగా గోంగూర అనేది మనకి ఏగిపోయింది కదా. ఏగిపోయిన గోంగూరని తీసుకొని మనం ఇదిగోండి నేను శుభ్రంగా ఊడిసి చూసారా గోంగూర కూడా కరకర అంటుంది. అట్లా కరకరలాడే విధంగా వేయించుకుంటే మనకి టేస్ట్ బాగుండిద్ది గోంగూర కారం. చూసారా ఇదిగో కరకరలాడుతుంది మనకి. ఇదిగో ఇట్లా నలిపితే కరకరలాడుతుంది. ఇలా వేగాలన్నమాట గోంగూర అనేది మనకి. ఇదిగోండి ఇందాక నేను కొలతలు చూపించడం మర్చిపోయా గోంగూర, ఇప్పుడు చెప్తున్నాను నేను కొలతలు. ఈ కప్పుతోటి నిండుగా 5 కప్పులు గోంగూర అయి ఉండిద్ది. అందుకు కాబట్టి నేను ఈ కప్పుతోటి కారం ఇదిగోండి అరకప్పు మీద కొంచెం ఎక్కువ తీసుకుంటున్నాను. మంట కారం అయితే కొంచెం తక్కువ తీసుకోండి, మంట లేని కారం అయితే కొంచెం ఎక్కువ తీసుకోండి. ఉప్పు వచ్చేసి మనకి కొంచెం మరింతే పట్టిద్దండి. నేను ఇంక దీంట్లో కారంలోనే వేస్తున్నా ఉప్పు, ఆకులో వేయలేదు కాబట్టి ఉప్పు కూడా సరిపడా ఉప్పు తీసుకోండి. ఉప్పు ఒక 4 స్పూన్లు దాకా 5 స్పూన్ల దాకా ఉప్పు పట్టిద్ది. ఉప్పు తీసుకున్నాను నేను. ఇదిగోండి ఇది ఉప్పు కావాలంటే అడ్జస్ట్ చేసుకోవచ్చు మనం. ఇది వచ్చేసి జీలకర్ర ఒక 2 స్పూన్లు జీలకర్ర తీసుకున్నాను. ఇది వచ్చేసి వెల్లుల్లి 50 గ్రాములు వెల్లుల్లి తీసుకున్నాను. 50 గ్రాములు వెల్లుల్లిపాయలు తీసుకున్నాను. ఇంక ఇప్పుడు ఇవన్నీ మనం మిక్సీ పట్టుకొచ్చుకుందామండి. వేసుకొచ్చాను, ఇదిగోండి మిక్సీ పట్టుకొచ్చుకున్నాను కారం అయితే. ఇప్పుడు నేను ఇందాక గోంగూర ఎంచిన ఆయిల్ ఉంది కదా, అదే పొయ్యి మీద పెట్టుకుంటున్నాను. గోంగూర ఆయిల్ ఎంత పట్టిద్ది అంటారేమో, ఈ కప్పుతోటి దగ్గర దగ్గరగా కప్పున్నర ఆయిల్ పట్టిద్ది. కప్పున్నర వేసుకోండి సరిపోయిద్ది. కప్పున్నర ఆయిల్ పట్టిద్ది. కొంచెం ఆయిల్గా ఉండాలి, కొంచెం ఎక్కువగా ఉండాలనుకున్న వాళ్ళకి 2 కప్పులు పట్టిద్ది. నేనైతే కప్పున్నర ఆయిల్ వేసాను. 2 కప్పులు కూడా తీసుకోవచ్చు, మన ఇష్టం అనమాట. కొంచెం దీనికి ఎక్కువ ఉండొచ్చు, కొంచెం తక్కువైనా పర్వాలేదు అనమాట. ఓకేనా? ఓకేనండి. ఆయిల్ అయితే మనకి గోంగూర వేయించిన ఆయిల్ కదా. ఫస్ట్ ఎండుమిర్చి వేసుకుంటున్నాను, ముక్కలు చేసి పెట్టుకున్నాను. ఒక 10 ఎండుమిర్చి తీసుకోవాలి, ఏం పర్లేదు ఎండుమిర్చి ఎక్కువ ఉంటే కూడా. ఇవి కొంచెం వేగనిద్దాం లైట్గా. ఫస్ట్ ఎండుమిర్చి వేసుకోవాలి. కొంచెం అవతల పెట్టమ్మ ఫోను. ఇప్పుడు ఎండుమిర్చి కొంచెం లైట్గా వేగాక ఇదిగోండి ఆవాలు, పచ్చిపప్పు, మినప్పప్పు ఈ 3 కలిపిన తాలింపులు అనేది వేసాను నేను. విడివిడిగా లేవు, అన్నీ కలిపేసుకున్నాను. మీరైతే విడివిడిగా తీసుకుంటే అవి 2 స్పూన్లు అవి 2 స్పూన్లు తీసుకోండి. ఇదిగో జీలకర్ర కూడా 2 స్పూన్లు జీలకర్ర వేసాను, చూసారు కదా. ఇదిగో కరివేపాకు కూడా తీసుకున్నాను 4 రెబ్బలు అయితే. తాలింపులు మనకి పచ్చిపప్పు ఇవి ఇంకా కొంచెం వేగాలి.
ఇదిగోండి, బాగా మనకి పచ్చిపప్పు అవి ఏం పచ్చిగా లేకుండా ఎంచుకోవాలి. అప్పుడు ఏంటంటే మనం నిలవ ఉండిద్ది కదా మనకి పచ్చడి, ఇది గోంగూర కారం అనేది. అందుకని బాగా చెమ్మ ఏమి లేకుండా ఎంచుకోవాలి. చాలా వరకు ఏగిపోయినాయి అండి, ఇదిగోండి ఏగిపోయినాయి. ఇప్పుడు దీంట్లో కారం వేస్తండి నేను. మనం ఏదైతే మిక్సీ పట్టుకొచ్చుకున్నామో కారము, ఆ కారం అనేది ఇందులో వేసాను. కారం కూడా ఒక్క నిమిషం పాటు ఏగనిద్దాం మనం. ఎక్కువసేపు ఏగితే మళ్ళీ కారం మాడిపోయిద్ది, ఎంత కొంచెం సేపే. ఓకేనండి, ఇదైతే ఏగిపోయింది మనకి. కారం కూడా ఎక్కువ ఏగొద్దని చెప్పే కదండి నేను. ఎక్కువ ఏగితే ఏంటంటే మనకి కారం మాడవాసన వచ్చింది మనకి. ఇప్పుడు ఇదైతే మనం కలుపుకుందాము. ఓకేనండి, చూసారు కదా, నూనె కూడా అడుగును మనకి బాగానే వచ్చిందనమాట. ఇది ఒక్క రోజు 2 రోజులు కొద్దిగా ఊరనిచ్చి ఇంకా అన్నంలో వేసుకొని తింటే ఉంటుంది, సూపర్ టేస్ట్ తోటి అద్దిరిపోయిద్ది అంతే. అసలుకి గోంగూర వెల్లుల్లి కారం, అసలుకి కారం అసలు మామూలు టేస్ట్ ఉండదండి. ఒక్కసారి చూస్తే మీరు వదిలిపెట్టరు, దీన్ని మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు పొద్దుగూకులు. వేరే పచ్చళ్ళు కూడా ఏమీ ఇంక ఇష్టపడరు, ఇది కానీ అలవాటు అయితే మీకు ఇదే తినాలనిపించింది. పచ్చళ్ళ కన్నా కూడా ఎంతో రుచిగా టేస్టీగా ఉండే గోంగూర వెల్లుల్లి కారం రెడీ అయిపోయింది మనకి. ఇప్పుడు ఉప్పు చూసుకుందాం. దీంట్లో సరిపోయింది నాకైతే ఉప్పు. కొంచెం పులుపు కూడా బాగానే ఉందండి. గోంగూర వెల్లుల్లి కారం అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదా, అసలు ఎంతో టేస్టీ తోటి ఎంతో ఈజీగా సింపుల్గా చేసుకునే గోంగూర వెల్లుల్లి కారం, నిల్వ కారం అనమాట. ఇది 6 నెలలైనా నిల్వ ఉండిద్ది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉండిద్ది. ఫ్రిడ్జ్లో లేకుండా మామూలుగా పెట్టుకుంటే 3 నెలలు 4 నెలలు ఉండిద్ది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మినిమం సంవత్సరం కూడా ఉండొచ్చు. సపోజు నేను ఎప్పుడు 6 నెలల కన్నా ఎక్కువ వాడను, ఎందుకంటే ఎప్పటికప్పుడు చేసుకుంటాను అనమాట. 3 నెలలకు ఒకసారి 2 నెలలకు ఒకసారి చేసేసుకుంటా. గోంగూర మనకు దొరికిద్దిగా. మీరు కూడా ప్లీజ్ ట్రై చేయండి, ఎలా వచ్చిందో చెప్పండి. ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎక్కడి నుంచి చూస్తున్నారు. Thank you so much.